అయ్యో దేవుడా, అనవసరంగా కోట్లకి వెళ్ళి ఆ దయ్యాన్ని ఇంటికి తీసుకొచ్చాం. ఇప్పుడు వీటికి వండి పెట్టలేక చచ్చిపోతున్నారా బాబాయ్. ఈ పెద్దోళ్ళందరూ దయ్యాలు అయిపోయి ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. మాకెవర్రా బాబు దిక్కు? అరే మాయా, ఎలారా ఇప్పుడు? మనకేమో వంట రాదు, ఇప్పుడు వీళ్ళకి వండి వచ్చేది ఎవర్రా? ఆ మస్తాన్ గడేమో పారిపోయాడు, ఇప్పుడు ఎలారా?
ఏంటి వండి వచ్చేది ఎవరా? ఇంకెవరు, నా ప్రియతం రాజా ఉన్నాడు కదా, నా కోసం చికెన్ బిర్యానీ చేసి పెడతాడు కదా రాజా.
అమ్మో, ఈయనేట్రా మాంసాహారం అంటాడు, ఈయన తినకూడదు కదా. పాపంరా, ఏమవుతాడో ఏటో. మామ పాపంరా, ఆయనకి అవేం తెలియవు కదరా. పాపం ఆ కాంచనా వల్ల ఇలా చేస్తున్నారా, ఏదో ఒకటి చేసి ఆయన కాపాడదాంరా పాపం. మామ, ఈ పిశాచాలు తలనొప్పి తెగ దొబ్బుతున్నారా. రే, మనం ఇలా భయపడి కూర్చుంటే కాదురా, తిరగబడదాంరా, తిరగబడాలి. అమ్మో, ఏంట్రా తిరగబడేది? మీ నాన్న మా నాన్న ఆడి చేతిలోనే ఉన్నారు. యాసలు వేసావనుకో కీక్ పంపించేస్తాడు. వద్దురా బాబు, కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఏంట్రా ఇంకెక్కడ ఎలా కూర్చున్నారు? మధ్యాహ్నం అయింది, వంట పెంట ఏం చెయ్యరా? నాకు చికెన్ బిర్యానీ అలాగే మేక పలావ్ కావాలి. ఎలాండే?
అరే మామ, వీళ్ళు ఇల్లు అనుకుంటున్నారా మిలిటరీ హోటల్ అనుకుంటున్నారా? తెగ ఆర్డర్లు ఇస్తున్నారేంట్రా, మనకు అసలు ఏం రాదు కదరా. ఓడి అమ్మ, ఇయ్యేట్రా ఏదో వెకేషన్కి వచ్చినట్టు తెగ ఫీల్ అయిపోతున్నాయి చూడే, ఎలా ఎరగబడిపోతున్నాయా.
వామ్మో, ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, ఇక్కడ ఏమీ లేదు. పారిపోవాలి ఇక్కడి నుంచి ఎలాగైనా. అదిగో ఆ కిటికీ బొక్కలోంచి పారిపోదాం.
అరే మామ, ఆ మస్తాన్ గారి ఇంట్లో ఉంటే ఎంత బాగుంది కదరా, ఇంటి పని అన్ని పనులు చేసి పెట్టేవాడురా. చూడు ఇప్పుడు మనకు పులుసు కారిపోతే బాగానా. అవును మామ, వంట పని ఇంటి పని అనుకోకుండా అన్ని పనులు చేసి పెట్టేవాడురా పాపం. పోనీలేరా, ఆయనైనా సుఖంగా ఉంటాడులే.
అమ్మో రక్షించండి బాబు, ఈ బొక్కలు ఇరిగిపోయాను. ఒరే రమేష్ రారా, పీకరా బయటికి.
అరే మామ, హరిగడి వాయిస్లా ఉందిరా. ఒరే హరిగడి వాయిస్రా, వంటగదిలో నుంచి వస్తుంది. ఏమో ఏ వేడి వేడి పెనం మింగిసాడో ఏటో అక్కడికి వెళ్ళి పద చూద్దాం.
అమ్మా అయ్యో రే మామ రారా రే, చూడరా ఎలా ఇరికిపోయాను. అబ్బా ఒరే పొట్ట పట్టేస్తుందిరా, రే పైకి లాగండి రా.
వామో, రే ఏరా ఏం పడికాలం వచ్చిందిరా, ఆ కిటికీ బొక్కలకి ఎందుకు దూరావురా? ఎదవా, ఏ సమస్యల్లోనూ పిలుద్దామని ఆ ఒక్కడాన్ని చూసి ఉంటాడు. తీరిపోయింది సరదా, ఎలా ఇరికిపోయాడు చూడరా.
అమ్మా అరే తెంగరదోళ్ళరా, బయటికి లాగండి రా, తర్వాత మీ పంచాయతీ పెట్టుకుందరు కానీ.
అరే ఏట్రా లాగేది, బూడిద గుమ్మడికాయలు అది ఉన్నావు నిన్న అయినా ఎవడరా దూరం ఉన్నాడు అందులోకి, మెంటల్ నా కొడక. పోనీలే మామ, ఎలాగలా దూరంలే, లాగుదాం పద. పందిగాడు చూడు ఎలాగున్నాడు.
కడుపంతా పట్టింది.
అమ్మ బాబోయ్, అరే మామ ఇటు గ్యాస్ బొమ్మలు వేసేస్తాడు రా. అమ్మ ఊపిరి రావట్లేదు మామ, పద పైకి పారిపోదాం.
ఒరే నాకు ఊపిరి అందట్లేదురా. ఒరే అది కడుపు సెప్టిక్ ట్యాంక్ రా, అంత కూలిపోయిందిట్రా బాబు. ఒరే రమేష్, కక్కాలంటే లోపలికి వెళ్ళి కక్కరా బాబు. ఒరే ఇక్కడ వద్దురా, మళ్ళీ మనం కడుక్కోలేవురా బాబు, తర్వాత పులుసు కారిపోద్ది మనకి.
అబ్బా పొట్టలో గ్యాస్ అంతా బయటికి వెళ్ళిపోయింది. అరే ఇప్పుడు వచ్చి లాగంటారా బాబు.
ఒరే మానవ బాంబు, కొంచెంసేపు మాట్లాడకుండా ఉండు పాపం. చూడరా నీ వల్ల కక్కుంటున్నాడు ఆడెళ్ళి. అమ్మ మామ, ఆడ ముడ్డికి ప్లాస్టర్ వేసిరా, లేకపోతే మనం ఉండలేమురా బాబు. అదే వాసన నాయన. అమ్మో అమ్మ బాబోయ్. ఒరే ఇలాగే ఇంకో 2 రోజులు ఉన్నావు అనుకో, మనం పైకి వెళ్ళిపోవడం ఖాయంరా. ఏంట్రా మళ్ళీ వాంతురా? అయినా నీకెవర్రా ఆడి ముడ్డి దగ్గరికి వెళ్ళి బొర్రెట్టమంది, డైరెక్ట్ ముక్కలోనే వేస్తారా బాబు నీకాడు.
ఏయ్ ప్రీతం రాజా, ఎక్కడున్నావు రా నా వెన్న దొంగ? రా, దోబూచులాడింది చాలు, పైకి రా రాజా.
అమ్మో ఏంటి వెన్న దొంగ, ఇదెప్పటి నుంచిరా బాబు?
ఏంట్రా ఏదన్నా విశేషమా ఏంటి? తొందరలో నాకు కూడా విశేషం ఉందక్క, నువ్వే చూస్తావు కదా.
ఏంట్రా అక్క దొక్కలాగా ఉన్నాడు, ఇడికి నేను అక్క ఏట్రా? అయినా ఏం మాట్లాడుతున్నాడు రా? తొందరలోనే ఏదో విశేషం అంటున్నాడు, నాకేం అర్థం అవ్వట్లేదు మావా. <laughs> నాకు అర్థమైంది మాయా, నీకు తొందరలోనే బుజ్జి తమ్ముడు పడతాడంట, రెడీ అయిపో, ఆస్తిలో వాటా అడుగుతాడు. ఛీ, ఏంట్రా ఈ దరిద్రం మావా, ఇందాక మా నాన్న బలవంతంగా తీసుకెళ్ళాడే అంటే అయిపోయిందంటావా? <laughs> అమ్మ నాన్నకి అన్యాయం చేశాడే.
అబ్బా ఒరే ఎదవలారా రండిరా లాగండి, కొంచెం పొట్ట లూజ్ అయ్యింది, లాగండిరా బాబు.
అరే పంది, నీకదే పనిష్మెంట్ రా, లేకపోతే మమ్మల్ని కష్టకాలంలో వదిలి పారిపోతావు అనుకున్నావా? నువ్వేం ఫ్రెండ్ రా దొంగనా కొడక. అరే మామ, ఈయన ఇలా వదిలి వద్దురా, ఈయన కానీ వదిలేమంటే మనల్ని ఇక్కడ ఇరికించి పారిపోతాడురా, డౌట్ లేదు. ఈయన ఎలాగోలాగ లాక్ చేయాలిరా ఇక్కడ. అబ్బా మామ భలే ఐడియా ఇచ్చావురా. ఆ మాయల పక్కిన ప్రాణం చిలకలో ఉన్నట్టుగా వీడి ప్రాణం వాడి పాస్పోర్ట్లో ఉంటది. తీసుకురా వెళ్ళాడు, బ్యాగ్ ఎక్కడ ఉందా?
ఒరే వద్దురా, నా బ్యాగ్ ముట్టుకోకండి. ఒరే దానికని ముట్టుకున్నారనుకో చంపేస్తున్నా కొడకలేరా ఒక్కొక్కరిని. ఒరే పైకి లాగండి రా, వద్దురా రే.
అరే ఓరపంది, నువ్వు నోరు మూసుకుండు, లేదా ఇగో గరిటి కాల్చి పిర్ర మీద పెడతాను వాతలు. దొంగనా కొడుక, మమ్మల్ని వదిలి పారిపోతావు అనుకున్నావురా. మామ నువ్వు చెప్పింది నిజమేరో, చూడు ఎలా గింజుకుంటున్నాడో. ఆ బ్యాగ్లో ఏదో ఉందిరా సీక్రెట్, ఉండు నేను వెళ్ళి తీసుకొస్తాను.
అరే రమేష్ మర్యాద వెనకరా, నువ్వు కానీ నా బ్యాగ్ ముట్టుకున్నావో నీ బెండి తీస్తాను జాగ్రత్త.
అబ్బా ఇది బ్యాగ్ ఎక్కడ పెట్టాడబ్బా? ఇల్లంతా ఎతికాను, ఎక్కడా దొరకట్లేదు. ఆ దొరికింది. అమ్మా ఇందులో ఏమున్నాయి అబ్బా? అమ్మ వెదవా.